రెండు బొమ్మలు ఉండాలి, బోర్డు రెండు లేకుంటే మంచి క్లియర్ వస్తుంది.
హైటెక్ ట్రాక్టర్ యూనియన్ ట్రాక్టర్ ఓనర్ అందరూ వచ్చారు. ఇక్కడ రామ్కి వాళ్ళు డంపింగ్ వాళ్ళు 350 రూపాయలు మట్టికి తీసుకుంటున్నారు. అదే కాకుండా 800, 900, 1000 రూపాయలు వాళ్ళ ఇష్టానుసారంగా వసూలు చేస్తున్నారు. దీని విషయానికై కమిషనర్ దగ్గరికి ఎన్నోసార్లు వచ్చినాము. కమిషనరు పాత రేటుకి పోయడని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. వీళ్ళు పూటకో రేటు ఇష్టానుసారంగా 800, 900, 1200 వసూలు చేస్తున్నారు. దీని గురించి లెటర్ ఇచ్చినాము ఆఫీస్లో.
అందరికీ నమస్తే అండి. నేను ఆఫీస్పేట్ కొండాపూర్ యూనియన్ ప్రెసిడెంట్ని. మాకు ప్రాబ్లం ఏంటంటే హైటెక్ దగ్గర మన డంపింగ్ యార్డ్లో వాళ్ళు కమిషనర్ గారు 350 రూపాయలు మట్టికి ఇచ్చి పోయమన్నారు. ఇప్పుడు రామ్కి వాళ్ళు ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు మట్టి డబ్బులు ఎక్స్ట్రా తీసుకుంటారు. 800 కానీ 900, 1000 రూపాయలు, 1200 అట్లా ఇష్టానుసారంగా తీసుకుంటారు. కాబట్టి కమిషనర్ గారి దగ్గరికి కలవడానికి వచ్చినాము మేము. సార్ లేకున్నాడు, వాళ్ళ పిఏకి మేము ఒక లెటర్ ఇచ్చాము. అందరు మా మీద కొంచెం దయచేసి కొద్దిగా రేట్లు తగ్గించి మా కోసం, మా యూనియన్ కోసం, మా ట్రాక్టర్ల యూనియన్ అందరి కోసం కొంచెం తగ్గించి చేయాలని చెప్పి మా యొక్క మనవి. Thank you.
బయట ఇచ్చే రేట్లను కూడా చెప్పాలి.
ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈరోజు జిహెచ్ఎంసీ ఆఫీసు జోనల్ కమిషనర్ గారికి వినతి పత్రం రాయడం జరిగింది. ఎందుకనగా హైటెక్ ట్రాక్టర్స్ యూనియన్, అదేవిధంగా ఆఫీస్పేట్కు సంబంధించినటువంటి ట్రాక్టర్స్ యూనియన్ ఉమ్మడిగా రావడం జరిగింది. రామ్కీ వాళ్ళు, రామ్కీ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు ట్రాక్టర్స్కి సంబంధించినటువంటి డెసిమెటల్కి సంబంధించినటువంటిది వాళ్ళు ఇష్టానుసారంగా 350 రూపాయల నుంచి 700, 800, 900, 1000 రూపాయలు, 1100, 1200 రూపాయలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అయితే యాక్చువల్గా గవర్నమెంట్ జిహెచ్ఎంసీ డిసైడ్ చేసింది 350 రూపాయలు మాత్రమే. కానీ వీళ్ళు దీన్ని తుంగలో తొక్కి వాళ్ళ ఇష్టానుసారంగా కొత్త మనుషులు వస్తే ఒక రకంగా, పాతలు వస్తే ఒక రకంగా, లేకపోతే తెలియని వ్యక్తులు ఉంటే ఇంకో రకంగా వాళ్ళ ఇష్టానుసారంగా సొంతంగా వాళ్ళు పాపం రామ్కీ సంస్థ కన్నా వాళ్ళు డబ్బులు పంపిస్తారో పంపిస్తలేరో, ఈ మధ్యలో ఉన్న వాళ్ళు జోపులు నింపుకుంటారో తెలుస్తలేదు. కానీ వాస్తవంగా మనిషికి ఒక రేటు అట్లా విచ్చలవిడిగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. అదే ఇటు విషయంపై మేము నిన్న జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్తామని చెప్పి అక్కడ రామ్కీ ఏదైతే డంపింగ్ యార్డ్స్ ఉందో అక్కడ వెళ్ళడం జరిగింది. అందరు ట్రాక్టర్ యూనియన్కు సంబంధించినటువంటి సభ్యులను, ట్రాక్టర్ ఓనర్లను, ట్రాక్టర్కు సంబంధించిన డ్రైవర్లను, లేబర్ని అందరినీ కూడా పరిశీలన చేస్తే ఆ పరిశీలనలో తేలింది ఏంటంటే ఒక అతను కట్టెలు తీసుకొని వచ్చిండు. కట్టెలు తీసుకొని వస్తే ఆ కట్టెలు వేసుకొని అని చెప్పి 2 డేస్ తిప్పితే ఆ కట్టెలు తీసుకొని పోయి ఒక ఖాళీ స్థలంలో వేసి అంటు పెట్టి బొగ్గులు చేసి బూడిద తీసుకొచ్చి వాళ్ళకు రిటర్ను మళ్ళీ ఆ బూడిద కుడుక 300 550 రూపాయలు తీసుకొని ఆ బూడిదని కాల్ చేపించుకున్నటువంటి ఘన చరిత్ర వాళ్ళకు దక్కింది. అంతేకాదు, ఇక్కడ నా చెట్టు కొమ్మలు నిజంగా ఒక బిల్డింగ్ దగ్గర వెళ్ళి మేము పని చేస్తే అక్కడ మట్టి ఒక 10 ట్రిప్పుల మట్టి వస్తే ఒక 2 ట్రిప్పుల చెత్త కూడా వస్తుంది. అందులో చెట్టు ఆకులు ఉండొచ్చు, లేదంటే ప్లాస్టిక్ కవర్స్ ఉండొచ్చు, లేదంటే ఇంకా వగైరా ఏదన్నా డ్రైనేజ్కి సంబంధించింది కొమ్మలు కమ్మలు ఏవో అన్నీ ఉంటాయి దానికి సంబంధించింది. డెస్మెంట్ రైల్ అంటేనే వేస్టేజ్ అనేది దాని అర్థం. అటువంటి వేస్టేజ్ని తీయకపోతే 10 ట్రిప్పులు చేసిన పని కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితి. ఒక్కొక్క దగ్గర 50 ట్రిప్పులు 60 ట్రిప్పులు కూడా చేస్తాం. చేసినప్పుడు ఈ 10 ట్రిప్పుల మట్టి చెత్త ఉంది, మీరు కంపల్సరీ తీయాలని చెప్తారు. చెప్పినప్పుడు అది తీయలేదంటే ఈ 50 ట్రిప్పులకు సంబంధించినటువంటి పేమెంట్ ఆపుతారు. ఇవన్నీ చాలా ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి వీటన్నిటిని సత్వరమే పరిష్కారం చేయాలని చెప్పి గతంలో వీళ్ళు రేట్లు 750 రూపాయలు పెంచుతామని చెప్తే మేము ఎమ్మడే ఉపేందర్ రెడ్డి గారికి, కమిషనర్, జోనల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇస్తే వాళ్ళని పిలుచుకొని చవాట్లు పెట్టాడు. పెడితే వాళ్ళు మళ్ళీ 350 రూపాయలకి తీసుకుంటామని చెప్పి ఈరోజు ఇండివిజువల్గా దాడి చేస్తూ మా మీద, ట్రాక్టర్ల మీద ఒక్కొక్కరికి ఒక రేటు డిసైడ్ చేసి ఒకరికి 1200, ఒకరికి 700 ఇస్తేనే కాల్ చేస్తాం, లేకపోతే కాల్ చేయనించనని చెప్పి మొండిగా వేసుకొని వాళ్ళు చాలా ఇబ్బందికి గురి చేస్తారు. కాబట్టి ఈరోజు మళ్ళీ కమిషనర్ గారి దృష్టికి తీసుకొస్తున్నాం. ఒకవేళ సత్వరం ఇది పరిష్కారం కాకపోతే మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలన్నా, మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలన్నా, లేదంటే లాస్ట్కు సీఎం గారి దగ్గర కూడా మేము ఆయన దృష్టి కూడా తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా హైటెక్ ట్రాక్టర్స్ అండ్ ఆఫీస్పేట్కి సంబంధించినటువంటి ట్రాక్టర్స్ యూనియన్కి సంబంధించిన అందరం కూడా పెద్ద ఎత్తున రేపు సోమవారం నాడు ఎమ్మెల్యే గారి ఇంటికి పోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు కూడా మేము ఆయన దృష్టికి తీసుకుపోయినాం. గతంలో ఆయన మాకు ఎంతో సానుకూలంగా స్పందించి పోయిన శ్రీనివాసరెడ్డి సార్ కానీ మేడం గారితో కానీ వాళ్ళు మాట్లాడి మమ్మల్ని ఆదుకున్నటువంటి చరిత్ర. కాబట్టి ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి నిన్న మేము ఈరోజు చెప్పడం జరిగింది. సోమవారం నాడు మమ్మల్ని రమ్మని చెప్పడం జరిగింది. ఇందులో మా సీనాన్న కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది, సీనాన్న కూడా వస్తా అని చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి మేమందరం కూడా రేపు సోమవారం నాడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాం. ఈ సమస్యను పరిష్కరించే వరకు పనిచేస్తామని తెలియజేస్తూ ముగించుకుంటాం ఫ్రెండ్స్. విషయం ఏమైతుందంటే మనిషికి ఒక రేటు, బండికి ఒక రేటు.
హ్మ్. హ్మ్.
మనకు అసలు యాక్చువల్గా 350 మనం సార్ డిసైడ్ చేస్తాం.
హ్మ్.
వాళ్ళు 700 తీసుకుంటారు, 800 తీసుకుంటారు, 900 తీసుకుంటారు, 1000 తీసుకుంటారు. నిన్న వానికైతే 1200 తీసుకుంటారు.
హుహు.
ఒక్కొక్కరికి ఒక రేటు.
హ్మ్.
ఇక మీకు ఎవిడెన్స్ ఏమైనా వినిపించాలంటే కొన్ని వాళ్ళు మాట్లాడిన రికార్డింగ్స్ ఉన్నాయి, వినిపిస్తా.
పర్లేదు. నేను పంపిస్తాను. జస్ట్ సార్ దృష్టికి తీసుకెళ్తాను ఇప్పుడు ఇమ్మీడియట్‌లీ సార్ రాగానే. తీసుకెళ్ళి సార్ ఏమన్నారని నేను వెంటనే పంపిస్తాను మళ్ళీ.
మొన్న కూడా సార్కి వచ్చి లెటర్ ఇచ్చాం సార్.
హ్మ్.
ఇస్తే అట్లెట్లా
హ్మ్.
మామూలుగా రేట్లు పెంచుతా అంటే మీరు ఉన్నారు కదా
పెంచుతారు?
నేను ఉన్నాను.
అయితే రేట్లు పెంచుతా అంటే వాడేదా గజ్మికి అని చెప్పి పిలుచుకొని వాళ్ళు చివాట్లు పెట్టిండు.
అవునవును. అవునవును. కరెక్టే.
పెట్టినాక ఏం పెంచలేదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఇండివిజువల్గా
వసూలు చేస్తున్నారు.
ఇక
వసూలు చేస్తున్నారు.
ఇండివిడ్యువల్‌గా 1200 కూడా తీసుకున్నాడు.
కొత్త కొత్త పర్సన్స్ వచ్చిన వాళ్ళు.
1200 కూడా.
బాగా సతాయిస్తున్నారు సార్, బాగా ఏం నడవనీయట్లేదు, మాకు ఇబ్బంది
1200 కూడా తీసుకున్నారు.
ఇంకొకటి సార్,
అయిపోతుంది సార్, చేయలేకపోతున్నాం. ఇదివరకు బయటనేమో రేట్లు 1300 1200 అంటున్నారు సార్.
ఓన్లీ బిల్డింగ్,
వీళ్ళు 700 అంటే మేము ఏడుకెళ్ళలేదు సార్.
ఓన్లీ బిల్డింగ్ కాకుండా బిల్డింగ్ అంటే ఇప్పుడు పిఎఫ్ అన్నీ వస్తాయి కదా సార్. ఇప్పుడు పిఎఫ్ అంటే అలాగంటాడు,
ఓన్లీ వాల్ కొట్టిన మెటీరియల్ తెమ్మంటారు సార్.
అవి అలాగంటాడు, ఏదో మెటీరియల్ అంతా అలాగ అలాగ అంటాడు. అలాగంటే ఏడా
ఇబ్బంది అయితే చేస్తున్నారు సార్. కొద్దిగా ఒకసారి వాళ్ళ విషయం వాళ్ళు మాట్లాడి రేట్లు పెంచకుండా వాస్తవంగా న్యాయంగా మీరు రేట్లు ఏదైతే డిసైడ్ చేసారో అదే రేట్లకు వాళ్ళు చేసుకునేట్టు చేయాలని చెప్పండి సార్. వాళ్ళకంతా తెలుసు ఇక.
మాకు బయట వచ్చేది 1300-1400 అయితే వీళ్ళు 800 700. మమ్మల్ని ఏం చేయమంటావు మీరు? పోయి ఏమన్నా చెప్పుకోపోండి.
ఎవరికైనా చెప్పండి.
మెయిన్ అదే సార్, ఎవరికైనా కంప్లైంట్ చేసుకోండి, మీ ఇష్టం.
బాధ అవుతుంది రోజు ఇదే.
ఈఎంఐ కట్టలేము, జీతం ఇవ్వలేము.
నీకు ఏం చెప్పిండు? ఒక నిమిషం.
ఒకటి సార్, ఆయనతో నేను మాట్లాడాను. నేను కొండాపూర్ ఆఫీస్పేట యూనియన్ ప్రెసిడెంట్.
ఈయన వెనుక ఒక 70 మంది ఉంటారు సార్. కొండాపూర్ మన హైటెక్ సార్.
అయితే చెప్పాను నేను, 875 రూపాయలు ఏమన్నాడు.
ఉమ్మడికి వచ్చింది.
ఎందుకు ఇవ్వాలి సార్ 800? రికార్డు కావాలంటే పంపిస్తాను. ఎందుకు ఇవ్వాలి సార్ 875? లేదు చెట్టు ఏర్లు వచ్చినాయంటే, అవును సార్, ఒక బిల్డింగ్ కొట్టేటప్పుడు ముందర ఎవరైనా బునాది తీసేటప్పుడు చెట్టు ఏర్లు వస్తాయి, చెట్టు ఏర్లు వస్తాయి, మండలు వస్తాయి, లేకుంటే చెక్కలు వస్తాయి, చెత్త వస్తాయి. 875 రూపాయలు అది లేదు కదా సార్, 350 రూపాయలు ఫిక్స్ చేసి మట్టి, 525 రూపాయలు చెత్త చేసి 525 తీసుకోండి. మీరు ఎవరికైనా కంప్లైంట్ చేసుకోండి.
అది రికార్డింగ్ ఉంది సార్. ఎంత
కావాలంటే రికార్డింగ్. అదే అదే అసలు డిమాండ్ అయితే వాళ్ళు విపరీతమైన డిమాండ్ సార్. చేస్తే చేయండి, లేకపోతే
ఒక్కొక్కరు ఒక్కొక్కరు అన్న
నాకు రెండు బండ్లు ఉన్నాయి సార్. నేను ఒక రోజు ఏమైందంటే మిక్సింగ్ తీసుకెళ్ళాను, చెత్త మట్టి రెండు కలిపి తీసుకెళ్ళాము. ఉన్నది అక్కడ అది ఎత్తుకొని వచ్చిన. మా డ్రైవర్ నేనే తోలుతున్నా బండి. పోయిన బండిని ఏం చేశాడు, రిటర్న్ పంపాడు. ఈ చెత్త వద్దన్న 550 రూపాయలు కొడితే కాల్ చేయి, లేకపోతే లేదు తీసుకొని పోంటే నేనే తీసుకొని రిటర్న్ తీసుకుని వచ్చా. అక్కడ నుండి మళ్ళీ డంపింగ్ నుండి రిటర్న్ తీసుకొచ్చేది వెంకటి.
సెక్యూరిటీ వెంకటేష్ అక్కడ సూపర్వైజర్ ఆయన.
నరేందర్ అనే అతను, వెంకట ఇద్దరు.
అతనే చెప్తాడు సార్, మీరు ఏమైనా చెప్పుకోండి, నేను మోసుకోను అంటాడు.
మేము తీసుకోమన్నా ఎవరికైనా నువ్వు ఫోన్ చేసుకోని అంటాడు. ఇక దానికి మేమేం మాట్లాడలేకపోతున్నాం. ప్రతి వాళ్ళకి ఫోన్ చేయాలంటే ఏం చేస్తాం?
మొన్న కూడా ఈ
పై ఆఫీసులో మేము ఎవరు ఫోన్ చేసినా
ఒక్కొక్కరు
ఇప్పుడు సార్ మీకు ఓపిక ఉంటే నేను చెప్పిన అమౌంట్ కొట్టి కాల్ చేయండి, లేదంటే వెనక్కి మీతో మాకు తగాదా పెట్టండి.
మీరు అనవసరంగా అరవద్దు, మా దిమాగ్ ఖరాబ్ చేయొద్దని
మీరు ఏదైనా ఉంటే వెళ్ళి పైన మాట్లాడుకోండి, కానీ మా దగ్గరకు వచ్చి మీరు మాట్లాడద్దు. 800 సార్ ఏం సార్ అన్యాయం సార్ అంటే, చూడండి మీరు ఏమి ఊరికే తెస్తలేరు, అక్కడ ఎత్తుకొస్తున్నారు, ఇక్కడ పోస్తున్నారు. ఇది వెళ్ళిపోవాలంటే మాకు ఖచ్చితంగా మీరు అంత పే చేస్తే మేము కాల్ చేస్తాం, లేదంటే
ఎవరికి చెప్పుకుంటారో ఎవరికి ఫోన్ చేస్తారో చేయండి అని
గంటల తరబడి బండ్లు
రోజులు రోజులు లోడ్ బండి అట్లానే ఉంటున్నాయి సార్. ఒక్కొక్క రోజు అయితే ఇక అసలు వాళ్ళు ఎప్పుడంటే లోపలికి పోతే అది లేపిన తర్వాత తీసుకుపోయి కాల్ చేస్తున్నాము.
ఒకటి వినండి సార్. ఇది.
నేను వస్తాను, మండల ఆఫీస్లో ఉన్నా. వస్తా వస్తా, నేను ఫోన్ చేస్తాను.
మీ డ్రైవర్కి ఏం చెప్పిండు అది కూడా చెప్పు. ఇది అయిపోయింది.
350 पूरा मट्टी है तो मैं ही दे रहा हूँ। अभी वो डंपिंग चालू हुआ ना, वक्त डाल रहा हूँ। अभी 875 क्या तारीख लेते बोल रहा हूँ।
ఆయన సూపర్వైజర్ కదా మాకు.
म्यूनसिपल ऑफिस को आ जाओ, मैं यूनियन प्रेसिडेंट हूँ।
నేనెవరు?
వెంకట్ వాళ్ళ తమ్ముడు ఈయన.
నరేందర్ అని.
నరేందర్.
నరేందర్.
వాళ్ళిద్దరు అదే సమాధానం.
సరే, ఎక్కడిది ఎక్కడిది?
హైటెక్. సార్, నేను
సార్, ఇక మా డ్రైవరు కర్రలు వేసుకుని వచ్చారు సార్. దాన్ని తీసుకెళ్ళి కాల్చి బూడిద చేసి మళ్ళీ ఎత్తుకొని వచ్చి ఆడపోసాం సార్.
ఇదైతే మరీ ఘోరం సార్.
2 రోజులు తిరిగింది పాపం.
2 గంటలు 2 డేస్ తిరిగిన తర్వాత వినకపోతే ఇతను ఏం చేసినంటే ఒక కాల్ ప్లేస్ తీసుకుపోయి పోసి దాన్ని కాల్చుకొని ఆ బూడిదని ఆ బొగ్గులు తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చిండు.
అంతగానం టార్చర్
అంత ఇబ్బంది పెట్టారు సార్ వాళ్ళు.
దానికి 500 మళ్ళీ.
సరే సరే కృష్ణ, మీకు సార్ వస్తారు ఇప్పుడు. టూకి రాగానే సార్ తీసుకెళ్తాను. ఇది తీసుకెళ్ళి మరి మీ నెంబర్ నా దగ్గర ఉంది, మీకు ఫోన్ చెప్తాను ఏమైంది.
కొంచెం దయచేసి చూడండి సార్, మా పరిస్థితులు అయితే దారుణంగా ఉన్నాయి.
కృష్ణ నెంబర్ దగ్గర ఉంది. ఉంది కదా.
మా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి sir tractor.
Okay sir, thank
right right అండి, thank you.
దాని మీద ఆధారపడి ఉన్నాం సార్.
ఫోటో
బాగా అడుగడుగునా ఇబ్బంది పెడుతున్నారు.
మనం అందరూ ఉన్నారు.